క్రీస్తు యొక్క నామములో మీ అందరికీ హృదయపూర్వకంగా మరొక ఉదయకాలంలో మీకు వందనాలు తెలియజేస్తున్నాను. మీరు బాగున్నారా? మీ పిల్లలు, మీ తల్లిదండ్రులు అందరు బాగున్నారా? అందరూ క్షేమంగా ఉండాలని మీ అందరి కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలుగుతున్నాను. ఉదయకాలంలో మరొకసారి దేవుని సన్నిధికి వచ్చాం. దేవుని వాక్యమును కొద్దిసేపు నేర్చుకుందాం. యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయము 22వ వచనములో ఒక మాట రాయబడింది. దుష్టులైన బిడ్డలారా, తిరిగి రండి, మీలో ఉన్నటువంటి అవిశ్వాసాన్ని నేను బాగు చేస్తాను అని వాక్యంలో రాయబడింది. దేవుని దగ్గరికి నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా, ఉన్న పాటున నీవు దేవుని దగ్గర, దేవుని సన్నిధికి వచ్చి దేవుని చేతుల్లోకి నువ్వు రాగలిగితే నీ లోపల ఉన్నటువంటి అవిశ్వాసాన్ని కావండి, మన లోపల ఉన్నటువంటి పాపాన్ని కానివ్వండి, మన లోపల ఉన్నటువంటి అశాంతిని కానివ్వండి, దేవుడు వాటన్నిటి నుంచి విడుదల చేసి మనల్ని ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే అపోస్తుల కార్యములో 3వ అధ్యాయం 36 వచనంలో రాయబడింది, దుష్టుడు దుష్టత్వము నుండి మళ్ళించుట వలన మళ్ళించి ఆశీర్వదించుటకే మొదట ఆయనను మీ యొద్దకు పంపెను. యేసుక్రీస్తు వచ్చింది మనల్ని బాగు చేయటానికి, మన హృదయాన్ని బాగు చేయటానికి, మన అంతరంగాన్ని బాగు చేయటానికి, మన జీవితాలను బాగు చేయటానికి, మనమున్న దరిద్రత నుంచి పైకి లేపటానికి, అప్పుల బాధ నుంచి విడుదల చేయటానికి, రోగాల నుంచి విడుదల చేయటానికి, మనకున్న ప్రతి సమస్య నుంచి విడిపించడానికి యేసు ప్రభువారు వచ్చాడు. మనల్ని ఆశీర్వదించడానికి వచ్చాడు తప్ప మనకి ఏమాత్రము కీడు చేసేవాడు కాడు. అందుకని ప్రభు యేసు దగ్గరికి రండి. నువ్వు ఎలాంటి వ్యక్తివైనా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు దొంగవైనా, వ్యభిచారివైనా, తాగుబోతువైనా, నువ్వు ఎవరు అయినా, దేవుని మీద నమ్మకం లేకుండా అవిశ్వాసంతో బ్రతుకుతున్నా ప్రభు దగ్గరికి వస్తే మనలో ఉన్న దానిని తీసివేసి మనల్ని బాగు చేసి మంచి వ్యక్తిగా తయారు చేయగలడు. అలా తయారు చేయగలడు. అలా దేవుని చేత దీవించబడటానికి, ఆశీర్వదించబడటానికి మీరందరూ దేవుని దగ్గరికి రావాలని మనం చేస్తాం. భూదిగంత నివాసులారా, ఆయన వైపు చూసి రక్షణ పొందాలని కోరుకుంటూ ఈ ఉదయకాలంలో ఈ మాటలు ముగిస్తున్నాను.